అధికారులు ఆ సమావేశాలు కబురు పెడితే రారు, ఏదో కారణం ఉందని చెప్తారు. ఇవాళ విజయనగరం హాస్పిటల్ ఎలా ఉందనేది నాకన్నా మీ అందరికీ తెలుసు. ఇవాళ జీజీహెచ్ హాస్పిటల్ పరిస్థితులు ఎలా ఉన్నాయనేది ఎవరు కూడా ప్రజాప్రతినిధులు వెళ్ళరు, వెళ్ళి హాస్పిటల్లో రివ్యూ చేయరు. లేదా అక్కడ ఏమైనా వాళ్ళకి ఏమైనా సౌకర్యాలు కొరతుంటే దాని మీద మీరు వెళ్ళి ఆ కార్యక్రమాలు చేయరు. ఇది ఇవాళ ఈ ప్రభుత్వం విద్య కానీ వైద్యం కానీ పూర్తిగా నిర్లక్ష్యం. ఇవాళ గత నెల రోజులుగా ఆరోగ్యశ్రీ సేవలు బంద్. మా గౌరవ శాసనసభ్యులు గారు చెప్తారు అక్కడ మీటింగ్కి వచ్చి, లేదు మీరు బకాయిలు పెట్టారని చెప్తారు. మా 18 నెలలు అయిందమ్మా మీ ప్రభుత్వం వచ్చి, ఇంకా మీరు ఇదే మాట చెప్పుకుంటూ పోతారా అని చెప్పి. అంటే ఇంకా గత ప్రభుత్వం బకాయిలు పెట్టింది అది మాటలు మాట్లాడతారు తప్ప మీరు నెల రోజులుగా సేవలు అందలేదు. ఈ జిల్లాలో రాష్ట్రంలోనే ఎవరికి ఆరోగ్యశ్రీ సేవలు లేక అనేక మంది వారు అప్పులు చేసుకొని వాళ్ళు ఆపరేషన్లు చేసుకునే పరిస్థితి హాస్పిటల్లో ఉంది. ఇంక ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఆరోగ్యశ్రీ సేవలు మొదలు కాలే. కేవలం పత్రికాముఖంగా చెప్పారు తప్ప ఇంకా ఎక్కడా కూడా. మేము అనేక హాస్పిటల్కి కాల్ చేసాం. మీకు ఆరోగ్యశ్రీలో ఇంకా అనేక డేంజర్ అలారం ఏంటంటే ఎవరైతే డయాలసిస్ పేషెంట్లు ఉన్నారో డయాలసిస్ పేషెంట్లు కూడా కంటిన్యూ చేయలేని పరిస్థితి వచ్చింది. మేము ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తామని మేము కాల్ చేసి ఇది కరెక్ట్ కాదు, మంచి పద్ధతి కాదు, మీరు మొదలు పెట్టండి అని చెప్పి చేస్తే చేశారు. కొత్త పేషెంట్లకు గత నెల 15 రోజులుగా డయాలసిస్ పేషెంట్లు ఒక్కరికి కూడా ఆరోగ్యశ్రీ సేవలు అందలేక అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒక్కొక్క ఆరోగ్యశ్రీ డయాలసిస్